ఈ మహబూబాబాద్ ప్రాంతంలో కొంతకాలంగా మీరు ఇక్కడ వ్యవసాయ క్షేత్రాన్ని నిర్మించుకొని ఇక్కడ చేస్తూ ఉన్నారు, రైతులకు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అయితే రైతులకు ఎంత చేసినా కూడా గిట్టుబాటు ధర అనేటువంటిది రైతులు అక్కడ మోసపోతున్నారు. గిట్టుబాటు ధర విషయంలో మీరు కొంతకాలంగా పోరాటం చేస్తున్నారా? అంటే ఎట్లా చేస్తే రైతులకు పంటకు పండించిన దానికి ఫలితం వస్తుందని మీరు భావిస్తారు?
నేను వస్తూ ఉంటే ఒక మిత్రుడు ఒక వీడియో చూపించారు, తర్వాత ఒక రైతుతో మాట్లాడాను. ఈరోజు యూరియా కొరత యూరియా కొరత ఉందని తెలియదా ప్రభుత్వాలకు? తెలియదా? రైతు బతికేదే పంటల మీద. సరి అయిన నాణ్యమైన ఒక దిగుబడి రావాలంటే దాన్ని ఆ తగిన విధంగా పంటలు వేసి ఆ రకంగా చేస్తేనే పంటలు పండుతాయి. బేసిక్గా వర్షాలు పడితే దేవుడు కరుణించాడు, ఈసారి తొందరగా వర్షాలు పడ్డాయి. పంటలు వేసి నాలుగు తీద్దాం అనుకుంటే ఈరోజు యూరియా కొరత ఏ స్థాయిలో ఉందో తెలుసు. యూరియా యూరియా బస్తాలు తీసుకోవడానికి ఆ షాపుల ముందు చెప్పులు పెట్టేస్తే ఆ వాళ్ళ నంబర్ వచ్చినప్పుడు రెండు బస్తాలు మూడు బస్తాలు ఇస్తున్నారట. ఎప్పుడు చూడండి రైతుకు గిట్టుబాటు దొరక ధర దొరకలేదని చెప్పేసి, వాళ్ళకు మందులు దొరకలేదని చెప్పేసి, నకిలీ విత్తనాలు వచ్చినాయని చెప్పేసి. అంటే ఏంది ఇక్కడ దోర్నకల్లో నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, దోర్నకల్ నియోజకవర్గంలో మహబూబాద్ జిల్లాకి దాదాపు నాలుగు నుంచి ఐదు నేషనల్ హైవేస్ కనెక్టివిటీస్ ఉన్నాయి. ఇక్కడ డ్రై పోర్ట్ తీసుకొస్తే రైతులకు చాలా లాభసాటికంగా ఉంటుంది. లాస్ట్ టైం డ్రై పోర్ట్ అనే డ్రై పోర్ట్ అనే కాన్సెప్ట్ కూడా నేనే చెప్పాను. కానీ అసలు ఇక్కడ ఉన్న నాయకులకు కానీ వీళ్ళకన్నా డ్రై పోర్ట్ అంటే ఏంటో తెలియదు. ఇక అలాంటప్పుడు దాని మీద ఇంకెక్కడికి వెళ్ళి మాట్లాడతారు, ఇంకెక్కడికి వెళ్ళి ఆలోచనలు ఉంటాయి వాళ్ళకి. అంటే ఎవరిని విమర్శించాలని ఉద్దేశం కాదు, మనం చిత్తశుద్ధితో పని చేయాలి అని చెప్తున్నా. నాకు అధికారంతో పని లేదు, రాజకీయంతో అంతకన్నా పని లేదు. సమస్య ఎక్కడ ఉంటే నేను అక్కడ ఉంటా, రైతు ఎక్కడుంటే అతని పక్కన నేను నిలబడతా. అందుకని ఈ పోరాటం అలాగే సాగుతూ ఉంటుంది. వాళ్ళ తగిన విధంగా పరిష్కారం చూపే విధంగా ముందుకెళ్తా.